ఫేస్ అట్లా పెట్టు.
ఎప్పుడు
నీ బర్త్డేకి నేను నీకు మంచిగా కేక్ చేసి పెడతా తల్లి ఈసారి.
ఛీ, నాకేం వద్దమ్మా. ఆడికి మాత్రం బద్దలు బయట నుండి కేక్ తెస్తారు, నాకు మాత్రం ఎప్పుడు చేస్తావు?
ఏంది?
అది తిని ఎన్నిసార్లు వాంతి చేసుకున్నాను.
కాదు తల్లి, నీ మీద ప్రేమతో చేస్తాంటే ఏంటి అట్లా అంటావు?
ఇంత దరిద్రంగా ఉందో కేక్. అది కక్కలేక మింగలేక మింగాల్సి వస్తుంది. తిన్నట్టు యాక్టింగ్ చేసి వెళ్ళి సైడ్లో పోతున్నాడు.
ఏరా అవునా? సచ్చిన నెక్స్ట్ టైం చూసుకో, ఎలా చేస్తానంటే అలా చేస్తా.
మా తమ్ముడికైతే మంచి కేక్ చేసావు ఆ రోజు. నేను నాకు చేయమంటే మాత్రం పిచ్చి పిచ్చి చేస్తావు. ఛీ, నాకు వద్దు,
ఈసారి గ్యారంటీగా బాగా చేస్తా తల్లి.
నాకు వద్దు,
ఎందుకు?
వద్దు.
ఎందుకే ఏమైంది అనుకుంటున్నారా? నవ్య పాప ప్రతిసారి బర్త్డేకి నేను కేక్ చేద్దామని చెప్పి చేస్తా, అదేమో మిస్ఫైర్ అవుద్ది. ప్రతిసారి అలాగే అవుతుంది. అలా అని చేయొద్దు అనుకుంటా, కానీ ఆ టైంకి ఏంటో చేయాలనిపిస్తుంది. వాడి బర్త్డేకి అయితే చేయను. నీ మీద ప్రేమ తల్లి.
ప్రేమ లేదు, ఏమీ లేదు. అడిగైతే మంచిగా బయట నుండి తీసుకొస్తారు, నాకు తయారు.
నెక్స్ట్ టైం ఈసారి అట్టికాయలు, దానిమ్మకాయలు, అన్ని కాయలు వేసి మంచి కేక్ చేస్తాను నీకోసం.
నాకు వద్దు.
ఏంటండి మీరు చెప్పండి, కామెంట్స్ చేయండి. మంచిగా మమ్మీ కేక్ చేసి పెడతానంటే ఈ పిల్ల ఏంది ఎట్లా ఫీల్ అవుతుంది?
ఎన్నిసార్లు వాంతి కక్కుంటుందో తెలుసు దాన్ని. ఛీ, దరిద్రంగా చేసిద్ది. మా తమ్ముడైతే మా అమ్మమ్మ అంతా తిన్నట్టు తిని వెళ్ళి సైడ్లో పోతున్నాడు.
కాదు, నేను కేక్ నేర్చుకోవాలనుకుంటున్నా. నా టాలెంట్ని ఈ అమ్మాయి తొక్కేస్తుంది. ఎంతవరకు న్యాయం మీరు చెప్పండి.
ఆడికైతే చక్క బయ కేక్ చేసినప్పుడు కూడా ఆడికి మంచిగా చేసిద్ది. నాకు చేయమంటే ఎంత దరిద్రంగా చేసిద్దో.
ఈ పిల్ల టాలెంట్ అలాంటిది. ఈ పిల్లకి చేసినప్పుడే సరిగ్గా రావట్లా, నేనేం చేస్తా?
మరి చేయడం మానే,
మా నేను ప్రతిసారి నీ బర్త్డేకి కేక్ చేయడం ఆనవాయితీ అయిపోయింది.
తమ్ముడికే చేసుకో, నాకు ఎత్తురా.
ఇలా ఉంది, పోట్లాడుతుంది చూడండి.
మీ అబ్బాయి ఇష్టంగా మరి నీకు చెయ్యి. నీ నీ మంచి నీ ప్రేమతో చేసిన కేక్ని తింటాడు బాగా.